నమస్తే ఫ్రెండ్స్. చక్కగా గోదావరి పుష్కరాలలో గోదావరిలో తను మునిగి ముందు, తర్వాత అందరినీ ముంచి తను పైకొచ్చి అందరినీ పైకి తీసుకొచ్చి ఆ బోటెక్కి ఆయన కూర్చుని అందరికీ నమస్కారం చేస్తూ ఆ రోజు సందేశాన్ని ఇచ్చారు ఫ్రెండ్స్. 2015లో జరిగింది ఇది. ఇది చూసినప్పుడల్లా నాకు ఆ మెమరీస్ అవన్నీ గుర్తొచ్చి ఎంత హ్యాపీగా ఉంటుందంటే, నా లైఫ్లో నేను 7 రోజుల పాటు మొదటిసారిగా పత్రి సార్తో కలిసి అక్కడ ఆ గీతా యజ్ఞంలో ఉండటం జరిగింది ఫ్రెండ్స్. పొద్దున్నే ఆయన సందేశాన్ని వినటం, ఆ తర్వాత అంతా మిగతా ఎందరో మాస్టర్స్ తో కలిసి గడపటం, ఒక గ్రేట్ సెలబ్రేషన్ అన్నమాట. అది చాలా అద్భుతంగా ఉండేది అక్కడ ఫ్రెండ్స్. ఈరోజు ఆదిగురు పత్రిజీకి ప్రణామాలు తెలియజేసుకుంటూ మెద్దాదులోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఈరోజు మనం తెలుసుకోబోతున్నటువంటి చాప్టర్, అందుకోబోతున్నటువంటి జ్ఞానం మిర్దాద్ తో యుద్ధం, షమాదమ్ లంచ ప్రయోగం. ఇది ఈ chapter name friends. Last chapter లో ఆయన ఏం చెప్పారంటే, రుణం ఎవ్వరికి ఇది నీది కాదు, నీది కాని దాన్ని నువ్వెవరికి అప్పు ఇవ్వద్దు, అది కూడా వడ్డీకి అసలు ఇవ్వద్దు. అది ఆయన చెప్తూ అది ఎంత ప్రమాదకరమో ఆయన చెప్తూ, దాని కర్మఫలం ఎంత భయంకరంగా ఉంటుందో ఆయన చెప్తూ ఆయన ఏమన్నారంటే, అప్పు ఇవ్వడం, అందులోనూ వడ్డీకి ఇవ్వడం క్షమించరాని సిగ్గుమాలిన కృతజ్ఞత అది అని చెప్తున్నారు. కృతజ్ఞత అంటే నమ్మక ద్రోహం అన్నమాట. కృతజ్ఞత అంటే thank you చెప్పటం. కృతజ్ఞత అంటే మోసం, మనల్ని మనం మోసం చేసుకుంటూ అందరినీ మోసం చేయటం. అప్పు ఇవ్వడానికి మీ దగ్గర ఏముంది? మీ జీవితం ఒక బహుమతి కాదా? దేవుడు మీకు ఇచ్చిన బహుమానాల్లో అతి చిన్న దానికి వడ్డీ కట్టను అని ఆజ్ఞాపిస్తే దేనితో ఎలా కడతావు? అన్నీ ఉన్నాయన్నీ బహుమానాలే మనకి, మందంటూ ఏమీ లేదు అక్కడ. దేనితో కడతాం? ఆయన కానీ అడిగారు అనుకోండి వడ్డీ కట్టు అని, దేనితో కడతాం మనం? ఇవి ఆయన చెప్తున్నారు. ఎన్ని రకాల బహుమానాలు ఉంటాయి అనేది ఆయన చెప్పారు. చెప్పిన తర్వాత ఆయన ఏమన్నారంటే, షమాదమ్ నీ కళ్ళు నులుముకో, నీ అప్పులకు వడ్డీ కట్టమని, కట్టకపోతే జైలులో పెట్టి కుళ్ళిపోయేలా చేస్తానని నువ్వు చెప్పబడక ముందే కళ్ళు తెరువు, ఆ మాట మాట్లాడక ముందే కళ్ళు తెరువు అంటున్నారు ఆయన. మాట్లాడిన తర్వాత ఇంకేమీ చేయలేరు, ఎవరేమీ చేయలేరు.
దాని కర్మఫలం అనుభవించాల్సిందే అనమాట. అందుకే మాట్లాడక ముందే అవేర్గా ఉండమంటారు ఫ్రెండ్స్. మీకు కూడా ఇదే చెప్తున్నాను, మనకు కూడా అదే చెప్తున్నారు ఫ్రెండ్స్. కళ్ళు నులుముకోండి, మేలుకోండి. మీరు ఇవ్వగలిగినప్పుడు ఇవ్వగలిగినంతా ఇవ్వండి, అప్పుగా మాత్రం ఇవ్వవద్దు. అప్పుగా మీకు ఉన్నదంతా మీ జీవితం కూడా, అప్పుగా మీకు ఉన్నదంతా మీ జీవితం కూడా అప్పు అవుతుంది. అది మనకు బహుమతి అవ్వదు, అప్పు అవుతుంది. అప్పును తీర్చవలసిన సమయం వస్తుంది. మనం అప్పుగా ఇచ్చాం కాబట్టి ఇది అప్పు అయిపోయింది. దీన్ని తీర్చవలసిన సమయం వస్తుంది. అప్పుడు మీరు అప్పు తీర్చలేక మిమ్మల్ని కూడా జైల్లో వేయాల్సి వస్తుంది. మరి అది బహుమతి కాదు కదా, మారిపోయింది కదా. నరోండా చెప్తున్నారు. మాస్టర్ ఆ కాగితం వైపు మరొకసారి చూసి ముక్కలు చేసి గాలిలోకి విసిరి కోశాధికారి అయిన హింబాల్ వైపు తిరిగి అన్నాడు. 2 ఆవులు కొనుక్కుని తను తన భార్య చివరి వరకు పోషించుకోవడానికి సరిపడా అతడికి డబ్బు ఇవ్వు అని చెప్పేసి ఈయనే చెప్పేశారు. రస్టీడియన్తో చెప్తున్నారు మిర్దాద్, రస్టీడియన్ నువ్వు ప్రశాంతంగా హింబాల్కి ఆర్డర్ ఇచ్చేసారు, 2 ఆవులు కొనుక్కుని తను చివరి దాకా కూడా తను కొంచెం పోషణ కోసం అవసరమైనంత తను చేసుకునేలాగా అతనికి డబ్బులు ఇవ్వు అని చెప్పేసి చెప్తున్నారు. రస్టీడియన్తో చెప్పారు కదా, రస్టీడియన్ నువ్వు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళు, నువ్వు రుణ విముక్తుడివి అయ్యావు, ఇంకెప్పుడు రుణగ్రస్తుడివి కాకుండా జాగ్రత్త పడు. అప్పు తీసుకున్న వాడి రుణం కంటే అప్పు ఇచ్చిన వాడి రుణం ఎక్కువగా భారంగా ఉంటుంది అని చెప్తారు. అది నిన్న చెప్పాను ఫ్రెండ్స్, ఏ రకంగా భారం ఉంటుందో. ఇప్పుడు మనం మిర్దాద్ తో యుద్ధం, షమాదమ్ లంచ ప్రయోగం అనే చాప్టర్లోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. నరోండా చెప్తున్నాడు, చాలా రోజుల వరకు రస్టీడియన్ విషయం ఆర్కులో ముఖ్యమైన చర్చనీయాంశం అయ్యింది. మరి ఎప్పుడు జరగంది జరిగింది కదా. ఒక రుణాన్ని మాఫీ చేయటం అనేది అప్పటి వరకు కూడా ఆర్క్ డిక్షనరీలో లేదన్నమాట. షమాదం వచ్చిన తర్వాత, ఆస్తులు జారటం తర్వాత అప్పులు ఇవ్వటం, వడ్డీలకి ఇవ్వటం, వడ్డీని పిండి పిండి వసూలు చేయటం ఇలాగే తప్ప దాన్ని మాఫీ చేయటం అనేది ఇంతవరకు జరగలేదు కదా. ఎప్పుడు జరగంది జరిగింది కాబట్టి అదే ముఖ్యమైన చర్చనీయాంశం అయింది. మరి జనానికి వింతలంటే ఇష్టం కదా చెప్పుకోవటం. మైకేయన్ మికాస్టర్ జమోరా మాస్టర్ని బాగా పొగిడారు. డబ్బుని చూడటానికి అంటుకోవడానికి కూడా అసహ్యంగా ఉంది అన్నాడు జమోరా. బెన్నూన్ అభియార్లు వ్యతిరేకత ఆమోదాలను సమంగా వెలుబుచ్చారు. వ్యతిరేకత ఉంది ఒక పక్క, ఒక పక్క యాక్సెప్టెన్స్ ఉంది.
హింబాల్ మాత్రం పూర్తిగా వ్యతిరేకించాడు. ఇక్కడ ఈ పేర్లు చూడండి ఫ్రెండ్స్, మైకేయన్, మికాస్టర్, జమోరా, వీళ్ళు ముగ్గురు కూడా మాస్టర్ని బాగా కంప్లీట్ సైడ్ యాక్సెప్టెన్స్ లో ఉన్నారు. వీళ్ళు డబ్బుని చూడటానికి అంటుకోవటానికి కూడా అసహ్యంగా ఉంది అని చెప్పాడు అనమాట జమోరా, అంత యాక్సెప్టెన్స్ వచ్చింది. బెన్నూన్ అభియార్లు ఇద్దరు కూడా వ్యతిరేకత ఆమోదం రెండిట్లో ఉన్నారు, అందులోనున్నారు ఇందులోనూ ఉన్నారు, కంప్లీట్ ఒక దాంట్లో లేరు. హింబాల్ మాత్రం పూర్తిగా వ్యతిరేకించాడు. ఇద్దరేమో మిడిల్లో ఉన్నారు, ముగ్గురేమో అటు యాక్సెప్టెన్స్ సైడ్ ఉన్నారు, ఒకళ్ళు మాత్రం వ్యతిరేకంగా ఉన్నారనమాట. సోమరితనానికి దుబారాకి దేవుడు వేసే స్పష్టమైన శిక్ష దరిద్రం ఎలాగో ప్రయాస పొదుపులకు అతడు ఇచ్చిన బహుమతి సంపద అని, డబ్బు లేకుండా ప్రపంచం నడవదని హింబాల్ అన్నాడు. సోమరితనానికి దుబారాకి దేవుడు వేసే శిక్ష. మనకి ఇప్పుడు వచ్చిన ఒక ఇదేంటంటే ఉద్యమం ఏంటంటే వాటర్ని పొదుపుగా వాడమని. మరి న్యాచురల్ సోర్సెస్ ఏవైతే ఉన్నాయో గాలి, నీరు, గాలిని మనం పొదుపుగా వాడలేం, వాటర్ని జాగ్రత్తగా వాడాలి అని చెప్పేసి. ఎందుకంటే వాటర్ అనేది మనకి సోర్సెస్ అంతకంతకు తగ్గిపోయినాయి, బాగా తగ్గిపోయినాయి. అందుకని వేస్ట్ చేయొద్దు, జాగ్రత్తగా వాడమని చెప్పేసి ఇట్లా చెప్పారు. ఇది వరకు ఫ్రెండ్స్ వాటర్ వాడే విధానాన్ని బట్టి వీళ్ళు డబ్బుని జాగ్రత్తగా వాడతారా లేకపోతే పొదుపుగా వాడతారా, అంటే అవసరానికి తగినట్లుగా వాడతారా లేకపోతే దీన్ని దుబారా చేస్తారా అని చెప్పేసేవాళ్ళు ఫ్రెండ్స్. ఎవరైనా మన ఇంటికి రాగానే ముందు చెంబుతో కాళ్ళు ఇస్తారు, చెంబుతో నీళ్లు ఇస్తారు కాళ్ళు కడుక్కోమని చెప్పేసి. ఆ కాళ్ళు కడుక్కునే విధానం చూసే అతని ప్రవర్తన, అతను దేనిని ఎలా ఉపయోగిస్తాడు అనేది తెలిసిపోతుంది ఫ్రెండ్స్. అందుకనే ఆ శుభ్రం చేసుకోవటానికి బయట నుండి వచ్చినప్పుడు తిరిగి తిరిగి వస్తారు కాబట్టి కాళ్ళు చేతులు, కాళ్ళు మొహం కడుక్కొని చేతులు కడుక్కుంటే శుభ్రం చేసుకోవటానికి ఒక పాయింట్ అయితే, అబ్జర్వ్ చేయటానికి ఇంకొక పాయింట్ ఫ్రెండ్స్. అబ్జర్వ్ చేస్తారు వీళ్ళు కాళ్ళు ఎలా కట్టుకుంటున్నారు, నీళ్ళని ఏ విధంగా వాడుతున్నారు కాళ్ళు కడుక్కునేటప్పుడు. దీనిని బట్టి వాళ్ళు మనీని, అంటే మనీ కావచ్చు ఏవైనా సరే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వనరుల్ని ఏ విధంగా ఉపయోగిస్తారు అనేది చెప్పేసేవాళ్ళు ఫ్రెండ్స్. అన్ని తెలివితేటలు వాళ్ళకుండే మన వెనక తరాల వాళ్ళకి. మనకే అన్ని ఈ గాడ్జెట్స్ లో మునిగిపోయి మన బుర్రను తుప్పు పట్టిస్తున్నాం మనం. 2 + 2 అంటే క్యాలిక్యులేటర్ తీయాలి, ఫోన్ నెంబర్ కావాలంటే లిస్ట్ తీయాలి, ఇలాగా. ఇదివరకు ఎన్ని ఫోన్ నెంబర్లు మైండ్ లో ఉండే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక్కటైనా ఉంటుందా మన మైండ్ లో? అసలు లేదు కదా. అంత తుప్పు పట్టించాం మన బుర్రను మనం.
ఈయన ఏమంటున్నాడు, సోమరితనానికి దుబారాకి బద్ధకం ఎప్పుడైతే ఉందో అప్పుడు ఈ వేస్టేజ్ ఎప్పుడైతే ఉందో అప్పుడు వాళ్ళ దగ్గర నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుందని చెప్పేవాడు ఫ్రెండ్స్. దానికి దేవుడు వేసే స్పష్టమైన శిక్ష దరిద్రం ఎలాగో ప్రయాస పొదుపులకు అతడు ఇచ్చిన బహుమతి సంపద అని, డబ్బులు లేకుండా ప్రపంచం నడవదని హెబ్బాల్ అన్నాడు. కాలం చివరి వరకు మనుషులలో అప్పు ఇచ్చేవారు తీసుకునేవారు ఇద్దరూ ఉంటారని అన్నాడు హెబ్బాల్. సీనియర్ గా దెబ్బతిన్న తన ప్రతిష్టని ఇనుమడింపజేసుకునే ప్రయత్నంలో నిమగ్నమయ్యాడు షమాదం. తన గదిలోకి నన్ను పిలిచి ఏకాంతంగా మాట్లాడాడు నాతో. ఎవరిని? నరుండాని. నువ్వు ఆర్క్ యొక్క చరిత్రకారుడివి, లేఖకుడివి, నువ్వు ఒక పేదవాడి కొడుకువి, నీ తండ్రికి పొలం లేదు, పైగా 7 పిల్లలు, భార్య ఉన్నారు. వారి కనీస అవసరాలు తీర్చడానికి కూడా అతడు కష్టపడాలి. మన తరువాత వచ్చేవారు షమాదంని చూసి నవ్వకుండా దురదృష్టకరమైన ఈ ఉన్న కథని వ్రాయవద్దు. ఇప్పుడు ఏదైతే జరిగిందో నువ్వు చరిత్రకారుడివి, లేఖకుడివి, అంటే ఏం జరిగిందో మొత్తం కూడా అతను రాస్తాడు అనమాట. జరిగింది జరిగినట్లుగా అంటారు కదా, అలాగ రాస్తాడు. మన తరువాత వచ్చేవారు షమాదంని చూసి నవ్వకుండా దురదృష్టకరమైన ఈ ఉన్న కథని నువ్వు వ్రాయవద్దు అని చెప్తున్నాడు. నీచుడైన మిర్దాదిని వదిలిపెట్టు. నీ తండ్రికి పన్ను కట్టనవసరం లేకుండా భూమిని అనుభవించేలా చేస్తాను. ఇవన్నీ అతన్ని ట్రాప్ చేయటం కోసం ఇవన్నీ కూడా లంచంగా ఆఫర్ చేస్తున్నాడు ఫ్రెండ్స్. అతడి ధాన్యపు కొట్లను భోషాణాన్ని నింపుతాను అని చెప్పేసి, ఎందుకంటే 7 పిల్లలు, భార్య, తినటానికి కూడా కష్టపడుతున్నాడు కదా, వాళ్ళందరినీ పోషించడానికి కష్టపడుతున్నాడు కదా, ఇవన్నీ నింపుతానని చెప్పేసి అతనికి ప్రలోభ పెట్టడానికి ట్రై చేస్తున్నాడు. నా తండ్రి గురించి, అతడి కుటుంబం గురించి షమాదం కంటే బాగా దేవుడు జాగ్రత్త తీసుకుంటాడని సమాధానం ఇచ్చాను. నరోండా ఏమన్నాడు? నా తండ్రి గురించి, అతని కుటుంబం గురించి షమాదం కంటే బాగా దేవుడు జాగ్రత్త తీసుకుంటాడని సమాధానం ఇచ్చాడంట. ఎంత అవేర్నెస్ చూడండి. మిర్దాద్ నా మాస్టర్ అని, నాకు విమోచనం కలిగించే రక్షకుడని, నా జీవితాన్నైనా వదులుకుంటాను కానీ అతడిని వదిలే ప్రసక్తి లేదు అని చెప్పాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఎవరమైనా కానీ పత్రిసారిని వదిలిపెడతామా? వదలం కదా. దేన్నైనా వదిలేస్తాం, ఎందుకంటే ఆయన అన్ని సమకూర్చి పెడతారు కాబట్టి మనకి. మనం దేన్నైనా జీవితాన్ని అయినా వదులుకుంటాం కానీ ఆయన్ని మాత్రం వదులుకోం ఫ్రెండ్స్, మనం ఎవరం కూడా.
ఆర్క్ గ్రంథం విషయంలో నాకు తెలిసినది, నేను సొంతంగా విశ్వసించినది, నా శక్తి కొద్ది అందులో వ్రాసి తీరతానని చెప్పాడు. ఇది ఏది ఆగదు అని చెప్పేసి ఇతను క్లారిటీ ఇచ్చాడు. సహచరులందరికీ కూడా లంచం ఎరగా చూపాడని నాకు తర్వాత తెలిసింది. ఇతనికి మాత్రమే కాదు అందరికీ కూడా చూపించాడు, ఇవ్వటానికి అందరినీ కూడా అవి ఇవి ఇస్తానని చెప్పేసి ఆఫర్స్ ఇచ్చాడని తర్వాత తెలిసిందంటే ఈయనకి. అతడి ప్రయత్నాలు ఎంతవరకు నెరవేరాయో నాకు తెలియదు. హింబాల్ ఇదివరకులా గుహలోకి మాస్టర్ దగ్గరకు రావడం లేదని గమనించాను. అంటే అతను ఇష్టపడట్లేదు ఇక్కడికి రావడానికి. ఇది ఈ చాప్టర్ ఫ్రెండ్స్. ఒక ఆశ్రమ నిర్వహణలో భారాన్ని దించటానికి ఒక పక్కన తీవ్రంగా కృషి చేస్తుంటే ఆ భారాన్ని ఇంకా పెంచడానికి ఇంకో పక్క నుండి తీవ్రమైన కృషి జరుగుతుంది ఫ్రెండ్స్. దానికి అంతమంది ఆర్కులో ఉంటే 7 మాత్రం మిర్దాద్ని ఫాలో అయ్యారు ఫ్రెండ్స్. ఆ 7గురిలో కూడా ఇద్దరు అటు ఇటు కాకుండా ఉన్నారు, ముగ్గురు మాత్రం ఇటు సైడ్ ఉన్నారు, ఇద్దరు అటు ఇటు కాకుండా ఉన్నారు, ఒకళ్ళు అటువైపు ఉన్నారు. ఇటువైపు స్ట్రాంగ్ గా ఉన్న వాళ్ళలో వాళ్ళని పిలిచి షమాదం లంచంగా ఆఫర్ చేశాడు, ఇవి ఇవి ఇస్తాను, నువ్వు ఇట్లా చెయ్యి ఇట్లా చెయ్యి అని చెప్పేసి. ఈయన నాకు పన్నెండుకి చూసుకోవటానికి పైన వాళ్ళని చూసుకోవటానికి పైన దేవుడు ఉన్నాడు, తర్వాత నేను నాకు దారి చూపించడానికి వచ్చిన మిర్దాద్ నా గురువు, అప్పుడు నేను దేన్నైనా వదులుకుంటాను, నా జీవితాన్నైనా వదులుకుంటాను, కానీ నేను ఆయన వదులుకోను అని చెప్పేసి నేను ఏదైతే ఉందో ఉన్నదన్నట్టుగా నాకు తెలిసినవి, నాకు అనుభవానికి వచ్చినవి అన్నీ కూడా నేను దానిలో గ్రంథస్థం చేస్తాను అనేసి ఆయన చెప్పుకొచ్చారు ఫ్రెండ్స్. చెప్పుకొచ్చి బయటకు వచ్చిన తర్వాత ఆయనకు అర్థమైంది ఏంటంటే తననే కాదు తనలాగా మిగతా వాళ్ళని కూడా ఇలాగా ఆఫర్స్ ఇచ్చాడు అని చెప్పేసి అర్థమైంది. ఇందులో నుండి హింబాల్ అనే అతను మాత్రం మాస్టర్ దగ్గరికి రావట్లేదు అనేసి అతను గుర్తుపట్టాడు, గమనించాడు ఫ్రెండ్స్. ఇది ఈ చాప్టర్ ఫ్రెండ్స్. ఇది ఏ రకంగా ఆ సత్యం వైపు నడుస్తున్న వాళ్ళని తిరిగి వెనక్కి లాగటానికి ఎన్ని రకాల ప్రయత్నాలు ఉంటాయి అనేది ఇందులో చెప్పారు ఫ్రెండ్స్. దానిలో ముఖ్యంగా వాళ్ళకి పట్టుకునే వాళ్ళ వీక్నెస్ ఏంటంటే నేను నా వాళ్ళు అనేది ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు అది మెయిన్ పాయింట్ అవుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా సరే మనకు ఆఫర్ ఇవ్వటానికి, మనం లొంగిపోవటానికి మెయిన్ ఆఫర్, మెయిన్ ఛాన్సెస్ ఉంటాయి అక్కడ, చాలా ఛాన్సెస్ ఉంటాయి. ఎప్పుడైతే నేను అనేది లేదు, నాకు ఎలా అయితే పత్రిసార్ తన భార్యకి కానీ పిల్లలకు కానీ ఎప్పుడు ఏది ఏర్పాటు చేయలేదు. ఎందుకనంటే ప్రకృతి సహజంగా పైన సృష్టికర్త వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి ఏర్పాటు చేసే ఉంచారు అనేది ఆయన స్పష్టంగా నమ్ముతారు కాబట్టి ఆయన అటువంటి ప్రయత్నాలు ఏమీ చేయలేదు. అలాగే మనకి కూడా ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్కి ఆయన ఏర్పాటు చేస్తున్నారని మనకి తెలుసు కాబట్టి మనం కూడా అవి చెయ్యం. ఇది ఎప్పుడైతే తెలిసిందో మనం దేన్నైనా వదులుకుంటాం కానీ ఆయన వదులుకోం ఫ్రెండ్స్. ఇది ఈ చాప్టర్ లోని విశేషం ఫ్రెండ్స్. నెక్స్ట్ చాప్టర్ లోకి వెళ్ళబోయే ముందు నెక్స్ట్ చాప్టర్ ఏంటంటే దాని పేరు ఏంటంటే హింబాల్ తండ్రి చావు గురించి మిర్దాద్ ముందుగానే చెప్పడం, చావు గురించి అతడి వ్యాఖ్య. కాలం అన్నది గొప్ప మాయావి, కాలచక్రం, దాని చట్రం, ఇరుసు, వీటి గురించి నెక్స్ట్ చాప్టర్ లో వివరించారండి. అది మరి తిరిగి నెక్స్ట్ చాప్టర్ లో దాని గురించి తెలుసుకుందామండి. అంతవరకు యాజ్ యూజువల్ మిర్దాద్ గ్రంథాన్ని, ఎన్నో సద్గ్రంథాన్ని మనకు అందించినటువంటి అవపోసన పట్టేలాగా, అవపోసన అంటే చేతిలో పోస్తారు ఫ్రెండ్స్, దాన్ని ఇలా తీసుకుంటాము. అంత ఈజీగా మనకి మనం దాన్ని తీసుకోగలిగేలా అందించినటువంటి ఆది గురువు బ్రహ్మర్షి పత్రిజీకి ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి అందరం కూడా గోదావరి అంటే ఇంద్రియాలు ఫ్రెండ్స్. ఆ ఇంద్రియాలలో మునిగిపోకుండా ఒకసారి ఏమన్నారంటే, గోదావరిలో స్నానం చేసి వస్తాం సార్ అని ఎవరో చెప్తుంటే అటు నుంచి అటు కొట్టుకుపోకండి, మళ్ళీ వెనక్కి రండి అని చెప్తారు. అంటే మనస్సు లోపలికి మనం దిగిన తర్వాత, గోదావరి అంటే మనస్సు, మనస్సు లోపలికి మనం దిగిన తర్వాత దాంతో పాటు ఏదైతే అవుతుందో దాంతో కొట్టుకెళ్ళకూడదు ఫ్రెండ్స్. తిరిగి మనం శ్వాసను పట్టుకుని బయటికి రావాలన్నమాట. అదే ఆయన చెప్పారు, తిరిగి ఆయన దగ్గరికి రమ్మన్నారు. అదే తెలుసుకోవాలి ఫ్రెండ్స్. మరి తిరిగి రేపు మరొక ఎపిసోడ్ లో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you.